ఓకే. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేనేతలకి పెద్దపీట వేయటం జరుగుతూ ఉన్నది. నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కళాకారులు, చేనేత మీద ఆధారపడినటువంటి ఉపభోక్తలు వాళ్ళందరికీ కూడా కూటమి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పండగ వాతావరణంలో ఈ రాష్ట్రంలో చేనేత వర్గీయులందరూ కూడా వారి యొక్క చేనేతల పట్ల చూపిస్తున్నటువంటి అభిమానానికి చేనేత ప్రజలందరూ కూడా చాలా హర్షాతిరేకం ప్రకటిస్తూ ఉన్నారు, చాలా సంతోషపడతా ఉన్నారు. నిన్న జరిగినటువంటి రాష్ట్ర జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో చేనేతలకి అనేక వరాలు కురిపించడం జరిగింది. అందులో ముఖ్యంగా చేనేత వర్గాలకి వారు నివసిస్తున్నటువంటి గృహాల్లో మగ్గం నేసుకుంటున్నటువంటి కుటుంబాలకి ఉచితంగా 200 యూనిట్లు ఉచితంగా కరెంటు ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా పవర్లూమ్ నేసుకునే కార్మికుడికి 500 యూనిట్లు ఉచితంగా ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా చేనేత